జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరామచంద్రుడు వైష్ణవ ధనుస్సు తీసుకొని ఖరుని మీద విజృంభిస్తూ ఉన్నాడు. ఖరుడి యొక్క ధ్వజాన్ని ఖండించాడు రామచంద్రుడు. ఖరుడు రాముని మీద తన బాణప్రయోగము చేస్తూ రాముడి మర్మస్థానముల మీద ఖరుడు తన బాణాలు వేస్తూ నొప్పిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడి దేహమంతా కూడా రక్తసిక్తమైపోయింది. అప్పుడు రామచంద్రుడు సధను ధన్వినాం శ్రేష్ఠ, మహాధనుర్ధారి అయినటువంటి రామచంద్రుడు తన వింటిలో ఆరు బాణాలు సంధించి ప్రయోగిస్తూ ఉన్నాడు. ఆ ఆరు బాణముల ప్రయోగము చేత ఒక బాణము చేతనేమో శిరస్యేకేన బాణేనా ఖరుడి శిరస్సుని కొట్టాడు. ద్వాభ్యాం బాహ్వోహో, రెండు బాణములతో ఖరుడి రెండు భుజాలను కొట్టాడు. ఇంకా మూడు బాణాలు వాటితోని ఖరుడి వక్షస్థలాన్ని కొట్టి ఖరుడిని బాగా నొప్పించాడు శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత రాముడు మళ్ళీ ఇంకా కోపము తెచ్చుకొని ఖరుడిని సంహరించాలి అని రామచంద్రుడు నిర్ణయం చేసుకొని పదమూడు బాణాలు సంధించి ఒక బాణముతో రథము యొక్క కాడిని కొట్టాడు. నాలుగు బాణములతో నాలుగు గుర్రాలను, ఒక బాణముతో సారథి శిరస్సును ఖండించి, మూడు బాణములతో రథానికి ఉండేటటువంటి నొగను విరగ్గొట్టి, రెండు బాణములతో రథానికి ఉండేటటువంటి అడ్డ కమ్మీని విరగ్గొట్టి, ఒక బాణముతో బాణసహితముగా ఖరుడి ధనుస్సుని ఖండించి, ఇక చివరిదైనటువంటి ప పదమూడవ బాణముతో ఖరుడిని కొట్టాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు ఖరుడు విల్లు విరిగిపోయి, రథము విరిగిపోయి, గుర్రాలు చనిపోయి, సారథి చనిపోయి, అప్పుడు ఖరుడు గదను చేత ధరించి భూమి మీద నిలబడ్డాడు. ఆకాశములో నుండి దేవతలంతా చూస్తూ ఉన్నారు, మహర్షులంతా చూస్తూ ఉన్నారు. వారి వారి విమానాలలో కూర్చొని శ్రీరామచంద్రుడి పరాక్రమాన్ని, రామచంద్రుడు చేసే యుద్ధ పద్ధతికి మెచ్చి వారంతా కూడా ఆకాశములో నుండే అపూజయన్ ప్రాంజలయ ప్రహృష్ట, చేతులు జోడించి నమస్కరిస్తూ రామచంద్రుడిని అక్కడి నుండే పూజిస్తూ ఉన్నారు.
ఇక యుద్ధరంగంలో ఖరుడు గదను పట్టుకుని నిలబడి ఉన్నాడు. అట్లాంటి ఖరుడిని చూసి రామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ ఖరా, నీకు చాలా సంపదలు ఉన్నాయి, మహాసైన్యము ఉంది, ఇన్ని రకాలైనటువంటి సైన్యము సంపదలను పెట్టుకొని కూడా చాలా ఘోరమైనటువంటి సర్వలోక జుగుప్సితం, అందరికీ అసహ్యము కలిగించేటటువంటి పనులు చేస్తూ ఉన్నావు అంటూ రామచంద్రుడు ఖరుడితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు ఖరుడితో అంటూ ఉన్నాడు, ఓ ఖరా, ఉద్వేజనీయో భూతానాం, ప్రాణులకు దుఃఖాన్ని కలిగించేటటువంటి వాడు, నృశంసః క్రూరుడైనటువంటి వాడు, పాపకర్మకృత్ పాపకార్యాలు చేసేటటువంటి వాడు, త్రయాణామపి లోకానాం ఈశ్వరోపి ముల్లోకాలకు ప్రభువైనా సరే నతిష్టతి, వాడు బ్రతకడానికి వీల్లేదు. ఓ రాక్షసుడా, లోక విరుద్ధ కార్యాలు చేసేటటువంటి వాడిని ఒకనాటికి లోకులే ప్రజలే వాడిని చంపేస్తారు. ఎట్లా చంపుతారో తెలుసునా? సర్పం దుష్టం ఇవ ఆగతం, అందరూ కలిసి దుష్టమైనటువంటి విషసర్పాన్ని చంపినట్టుగా వాడిని చంపేస్తారు లోకులే. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.